నమస్తే. ఆంధ్ర రాష్ట్రంలో నిన్న డిప్యూటీ సీఎం Pawan Kalyan వన్యప్రాణి మహోత్సవాలు అంటే ఇప్పుడు ఈ ఫారెస్ట్ రిలేటెడ్ ఒక కార్యక్రమం నిర్వహించారు. కొన్ని ప్రసంగాల్లో ఆయన మాట్లాడుతూ కొన్ని విషయాలు తెలిపారు. అంటే రాష్ట్రంలో వన్యప్రాణుల సంరక్షణ లేదు, అడవుల్ని నాశనం చేసేస్తున్నారు, వనరుల్ని ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని క్లియర్ కట్గా ఆయన నిన్న తెలపడం జరిగింది. ఆయన మాట్లాడుతున్నారు చూడండి.
చిన్నప్పుడు అవసరం ఉన్న నేను నేర్చుకున్నాను, అవసరం ఉన్నా లేకపోయినా ఈ మొక్కలు అంటే పీకుతాం. ఎందుకు పీకుతాం
కొంతమంది ఉంటారండి దోలగాళ్ళు, ఏం చేస్తారంటే రోడ్డు మీద ఒక చెట్టునో పువ్వునో ఇలా పీకి కిలికి దాన్ని ఇబ్బంది పెట్టి వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే అవి మనకి ఇప్పుడు చెట్లైనా జంతువులైనా మనుషులకు న్యాయం చేస్తాయి కానీ అన్యాయం మాత్రం చేయవండి. ఇది మాత్రం గ్యారంటీ, న్యాయమే చేస్తాయి. కానీ కెలుగుతూ ఉంటాం మనం. ఇప్పుడు అదే ఆయన చెప్తున్నాడు ఈ ప్రసంగంలో చూడండి,
మనకే తెలియదు. అంటే అంత అనాలోచితంగా బతుకుతాం మనం, ఆలోచన లేకుండా బతుకుతాం. ఈ బాధ్యత మనం తెలుసుకొని మా తపనల్లో నేను ప్రభుత్వంలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇవన్నీ ఇష్యూస్ కాదు. ప్రకృతిని కాపాడుకోకపోతే మనం బతకలేము.
ప్రకృతిని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్తున్నారు సార్. ఇప్పుడు సరే విషయం బాగానే చెప్తారు, మీరు ప్రస్తావించారు కాబట్టి విషయం మాట్లాడుతున్నారు. ముఖ్యంగా చిత్తూరు జిల్లా ఏవైతే అక్కడ శేషాచలం అడవుల్లో ఉన్నాయో రెడ్ శాండ్ స్మగ్లింగ్ భయంకరంగా జరిగింది గత ప్రభుత్వంలో. ఇప్పుడు కూడా కొన్ని జరుగుతున్నాయి, వాటిని అడ్డుకోండి. అసలు ఎందుకు నరుకుతున్నారు, ఎవరన్నా వాళ్ళని కట్టడి చేయండి, కఠినంగా శిక్షించండి. అప్పుడు ఎందుకు భయపడతారు చెప్పండి ఎవడైనా. నెక్స్ట్ అక్రమంగా స్మగ్లింగ్ చేస్తున్నారు, వన్యప్రాణులను తరలిస్తున్నారు, భయంకరంగా దోపిడీ జరుగుతున్నాం. ఇప్పుడు మీ శాఖలు మీకు ఉన్నాయి కాబట్టి సమీక్షించి వెంటనే తగిన రీతిలో యాక్షన్ కూడా తీసుకోండి. మీరే చెప్తున్నారు కదా,
మంచినీరు లేకపోతే మనం బతకలేము. నేనేమనుకుంటానంటే చాలా సార్లు ఒకరోజు మన స్నానానికి బాత్రూంలో నీళ్లు లేకపోతే ఎంత విలవిల్లాడిపోతాం. ఎండల్లో చాలా మంది, నేను స్కూల్లో చదువుకున్నప్పుడు కొమ్మలు ఇరిచేస్తా ఉన్నాడు ఉత్తి పుణ్యానికి.
అంటే వన్యప్రాణులను ఇబ్బంది పెడుతున్నారు ప్రకృతి వనరుల్ని.
పళ్ళు తోముకోవడానికి చెప్పి కానుక ఇరిచేసేవాళ్ళు. ఆ చెట్లో పెట్టింది కానుక పూలు పళ్ళు తోముకోవడానికి కాదురా బాబు, అది నీడనివ్వడానికి పిల్లలు.
చూడండి ఇంకోటి చూడు,
చాలా సామాన్యమైన విషయం కాదు. ఇది చూడటానికి ఏదో పెయింటింగ్
ఒక ఆవిడ సేవ్ వైల్డ్ లైఫ్ అని
దీనికంటే చాలా లోతైంది. Thank you.
ఇదిగోండి
మరి పెద్దలు తప్పు చేస్తే మీరు సరి చేయాలి. అందుకే నేను పిల్లల మాట చాలా చాలా వింటాను. ఎందుకంటే మీకోసమే పెద్దలు ఎవరైనా చేయాల్సింది. నాలాంటి వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్నవారు కావచ్చు, రాష్ట్రాన్ని దేశాన్ని నడిపేవాళ్ళు, ప్రపంచాన్ని నడిపేవాళ్ళు ఎవరైనా కావచ్చు. అలాగే మనకున్న ఎన్జిఓస్, ఇప్పుడు నేను ఇందాక హాలీవుడ్
సార్, ఇవన్నీ చెప్తున్నారు బాగానే ఉంది. ఇప్పుడు కొన్ని చోట్ల వాటర్ లేని అంటే మంచినీళ్ళు లేని గ్రామాలు ఉన్నాయి, రోడ్లు వసతులు లేని కొన్ని గ్రామాలు ఉన్నాయి, కొన్ని చాలా అంటే చాలా విద్యుత్ వైఫై సిగ్నలింగ్ లేని గ్రామాలు కూడా ఉన్నాయి. కొంచెం సమీక్షించండి. ఇప్పుడు చెప్తారు కదా, కొంచెం ప్రకృతి మనం కాపాడుకుంటే కొంచెం మనకు సహాయ సహకారం నుంచి మనకు కూడా సపోర్ట్ చేస్తుంది. మనమే వాటిని నరుక్కుంటూ దిశలో మనం వెళ్ళిపోతాం. ఇంకే విధంగా మనకు అవి అవుతాయని సార్ ఒకసారి చెప్పండి, మీరే చెప్పండి. సో వెంటనే యాక్షన్ తీసుకోండి. మీరు అన్నీ చెప్తున్నారు కదా, ఎవరు చేశారు, ఎందుకు చేస్తున్నారు, తీసుకుని ఒక ప్రణాళిక వేయండి.
చట్టం తేవండి, అప్పుడు అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు, ఎవడు పిచ్చి పనులు చేయడు. ఆ దిశలో అడుగులేసి కొంచెం ప్రకృతిని కాపాడాల్సిన బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదు, యావత్ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషికి ఒక బాధ్యత అది. ఆ బాధ్యతగా అడుగు తీసుకుంది ఇప్పుడు ఈయన తెలిపారు కదా, మీరు కూడా ఆ పని చేయండి. ప్రజల తరపున మేము కూడా మా పని మేము చేస్తాం, ప్రభుత్వం తరపున ప్రభుత్వం కూడా చేయండి. వనరుల్ని ప్రకృతిని కాపాడితే అవి మనల్ని కాపాడితే ఈ దిశగా కూడా అడుగులు చేద్దాం వెళ్దామని Pawan Kalyan గారు తెలిపారు. సో ఇప్పుడు ఏవైతే అక్కడ అవినీతి జరిగింది, ఏవైతే చూస్తున్నారో వాటిని అరికట్టే దిశగా అడుగులు వేయండి. రాష్ట్రానికి కొంచెం సహాయ సహకారాలు సంపూర్ణంగా మీరు కూడా అందించండి. సేవ మాత్రం చేయవలసిందిగా కోరుతున్నాం. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.